తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో తెలంగాణ ప్రజా పాలనా దినోత్సవం 2025 వేడుకలు ఘనంగా నిర్వహించాలని వచ్చిన సూచనల మేరకు సింగరేణి వ్యాప్తంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు RG1 ఏరియా జిఎం కార్యాలయం నందు తెలంగాణ ప్రజా పాలన దినోత్సవం 2025 నిర్వహించారు. ఇటు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా RG1 area GMD Lalit Kumar హాజరై జాతీయ జెండా ఎగురవేసి జాతీయ గీతం మరియు తెలంగాణ రాష్ట్ర గీతం సామూహికంగా ఆలపించడం జరిగింది. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం 1947 ఆగస్టు 15న రాగా హైదరాబాద్ సంస్థానంలో 1948 సెప్టెంబర్ 17న దాదాపు ఒక సంవత్సరం తర్వాత మువ్వెన్నెల జెండా ఎగిరిందని తెలంగాణ ప్రజలకు ఈరోజు ప్రత్యేకం. తెలంగాణ ప్రజలు నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి పొంది స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్న దినం సెప్టెంబర్ 17 రోజును తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా చేసుకోవటం జరుగుతుంది.
ఎటువంటి భారతదేశాన్ని చూడాలని కలగన్నారు, అది ఒక స్వాతంత్ర రాజకీయ భారతమే కాదు, పరిశుభ్రమైన మరియు అభివృద్ధి చెందిన దేశం కావాలని ఆయన సంకల్పించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛ తెలంగాణను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుచున్నాను. నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం.
స్వచ్ఛత హీ సేవ అని సెంట్రల్ గవర్నమెంట్ వారి ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. మీరు గమనిస్తున్నారు, అంటే మనం కొన్ని దేశాలకు పోతే ఇట్లా ఒక చిన్న సిగరెట్ ముక్క కూడా కింద పడి ఉండదు. ఒక దగ్గర ఉమ్మి వేస్తే కనుక $200 ఫైన్ వేస్తారు కొన్ని సింగపూర్ అట్లాంటి చోట్ల. అంత పరిశుభ్రతకి అంత ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చే దేశాలతో ఉన్నాయి. మనము మనకున్న గ్రామీణ నేపథ్యం అయితేనేంది, దానివల్ల కొన్ని చోట్ల మనం గమనిస్తుంటాం ఇంకా మనం మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది, అవునా కదా? అయినా కానీ మనం గమనిస్తున్న గత 10 ఏళ్లలో చాలా వరకు మెరుగుదల వచ్చింది మన శుభ్రత మన పక్కన దానికి. మీరు గమనిస్తే ఒక శుభ్రంగా ఉన్న ఒకటి వాతావరణం కానీ రోడ్లు కానీ ఉంటే ఎట్లుంటాయో ఊహించండి. ఎక్కడికక్కడ పడేసి చెత్త కుప్పలు ఎట్లా ఉంటుందో ఊహించండి. సో మనము మన ఇల్లు కానీ మన గల్లీ కానీ మన వాడ కానీ మన ఊరు కానీ మన రాష్ట్రం కానీ మన దేశం కానీ మనము పరిశుభ్రంగా ఉంచుకుందాము వద్దాం, ఉంచుకోవాలి. మీ అందరూ కూడా అంతే కూడా. ఎందుకంటే అది ఒక ఇల్లు చూస్తాం అనుకోండి, ఒక ఇల్లు చూస్తే ఇంట్లో పోతే శుభ్రంగా ఉన్నది ఒక రకంగా ఎట్లుంటుంది, ఇంటి ముందర కానీ ఇంట్లో ఇంకొకళ్ళు ఇంటికి పోతే కనుక చిందరవందరగా ఉన్న దాన్ని చూస్తే మనకు ఎట్లా ఫీలింగ్ కలుగుతుంది అంటారు, రెండింటికి తేడా ఉంటుంది. అట్లనే మన యొక్క అన్ని చోట్ల దీన్ని ఈ శుభ్రతను పెంపొందించడానికి సెంట్రల్ గవర్నమెంట్ వారు చేస్తున్నారు. మీరందరూ మనందరం కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మెరుగుపరుస్తూ వస్తున్నాం. ఇంకా కొంచెం మెరుగుపరుచుకుందాం. అందులో భాగంగానే స్వచ్ఛతా హీ సేవ అని ఈ రోజు నుంచి సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు కూడా 15 రోజుల ప్రోగ్రాం పెట్టారు. ఇందులో భాగంగా మనం చాలాసార్లు చూసాం. లాస్ట్ టైం కూడా కొన్ని మన దగ్గర మన డిపార్ట్మెంట్స్లో ఏమన్నా మిగిలిపోయిన వాటిని తీసేయడం కానీ, వేరే చుట్టుపక్కల ఊర్లో కానీ మన కాలనీలో కానీ శుభ్రంగా లేని వాటిని గమనించి ఇక రెగ్యులర్ శుభ్రంగా ఈ కార్యక్రమాలు చేద్దాం. దీంట్లో కూడా పాలు పంచవలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దీనివల్ల మీరు మన డిపార్ట్మెంట్కి, మన సింగరేణికి క్లీన్లీనెస్, హైజీన్, శుభ్రతని పెంపొందించే దాంట్లో మీరందరి యొక్క తోడ్పాటును, మీ అందరి భాగస్వామ్యం కూడా ఉంటుంది. అట్లా ఉంచి మన clean India, clean Telangana, beautiful Ramagundam లాగా చేయడంలో మీ అందరు కూడా భాగస్వాములు కావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.